Welcome to Honey Mummy kitchen. ఏంటో చూసారండి, దబ్బకాయలు. తెలిసిన వాళ్ళు ఇచ్చారండి దబ్బకాయలు. పచ్చడి కలుపుదామని రెడీ చేయబోతున్నాను. నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం కలపబోతాను. ఇవి కడిగి చక్కగా తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు ఆరిపోయినాయి. ముక్కలు కోసేసి పసుపు ఉప్పు కలిపి పెడతాను, చూడండి. చూసారండి, నిలువుగా కట్ చేశాను కాయి. ఇట్లా నిలువుగా కట్ చేసి నిమ్మకాయలాగా ముక్కలు కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నానండి ఇవి చక్కగా ముక్కలు ఈ సైజు కోసుకున్నాను. కొంచెం ఊరాక సైజు తగ్గిద్దని ఇట్లా ఇది మొంగు అంటారు కదండి, ఈ మొంగు వచ్చిన కాయ పచ్చడి బాగుంటుందంట. అందుకని సరే కలుపుదాం కదా అని కలుపుపోతున్నాను. చూడండి, ఇట్లా కోసుకొని ఏం చేశానంటే గింజలు తీసేసానండి. కొన్ని గింజలు చూపించాను, గింజలు తీసేసా. మన నిమ్మకాయ పచ్చడిలాగేనండి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నా. చూడండి, ఇది కలుపుతున్నాను. సరిగ్గా పెట్టు. పసుపు, ఉప్పు చూడండి సుమారుగా వేస్తున్నానండి. ఎంత ఉంటుంది ఇది? చేతులు వేసుకొని చూస్తూ ఉండు. ఇది చూడండి, ఇట్లా వేస్తున్నానండి ఉప్పు. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ అప్పుడు వేసుకుందాం. కలిపేసుకుందాం. అంతేనండి. మూత పెట్టేసుకొని ఈ మరి 2-3 రోజుల తర్వాత రోజు కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఊరిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. చూడండి, ఇట్లా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవటమే. చూసారండి, దబ్బకాయ ముక్కలు ఊరబెట్టాము. ఇవాళ కరెక్ట్గా 7వ రోజు. చూడండి, బాగా మెత్తగా ఊరిపోయినాయండి. దీనిలో మిగిలినవి కలుపుకుందాం. చూసారండి, ఈ కొంచెం మెంతిపిండి. ఇది చూడండి ఆవపిండి, ఇంత పెద్ద స్పూన్ అండి. మామూలుగా టేబుల్ స్పూన్స్ అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి. ఇదే స్పూన్తో దీని నిండా కారం, పచ్చికారం.
ఇది చూడండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. సేమ్ ఇది కూడా నిమ్మకాయ పచ్చడిలాగానేనండి. ఒకవేళ దీనిలో అల్లం వేసుకోవటం ఇష్టం లేకపోతే ఒట్టి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. వేసి ఇట్లా కలిపేసుకుందాం. ఇంతేనండి, అసలు సింపుల్గా చేసేసుకోవచ్చు దబ్బకాయ పచ్చడి కూడా. ఇది పెరుగన్నాలు తింటే బాగుంటుందండి, అసలు మంచిదంట, బాగా సి విటమిన్ ఉంటుందంట. కాయలు నాకు జ్యూస్ బాగా పులుపు అనిపించినాయండి, అందుకనే నేను నిమ్మకాయ కలపల. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా పులుపు కావాలి అనుకుంటే ఒక 2 నిమ్మకాయలు, మీడియం సైజు నిమ్మకాయలు 2 తీసుకొని జ్యూస్ తీసి కలుపుకోండి. నాకు ఈ పులుపు సరిపోయిందండి, అందుకని జ్యూస్ పెండల. ఇప్పుడు ఒకసారి అన్నీ చూద్దామండి, ఉప్పు, పులుపు, కారం సరిపోయినాయో లేదో చూసుకుందాం. అసలు చాలా బాగుందండి, అన్నీ సరిపోయినాయి, కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. రెండే రెండు కాయలు చూడండి అసలు ఎంత బాగుందో. ఇంతేనండి ఇంకా దబ్బకాయ పచ్చడి. కరెక్ట్గా 7 రోజులు ఊరబెట్టానండి నేను, బాగా మెత్తగా ఊరిపోయింది. ఇది ఇంక 2 రోజులు ఇట్లా ఉంచుతానండి. పచ్చికారం ఇవన్నీ కలిపాను కదా, పచ్చిపిండిలు, మెంతిపిండి, ఆవపిండి అన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి, కలిపాను కదా. 2 రోజులు ఊరాక అది కూడా అప్పుడు వాడతానండి. ఇంకా కరెక్ట్గా సరిపోయినాయండి నేను వేసినవి అన్నీ. మీకు కూడా నచ్చితే ఒకసారి ఈ పచ్చడి ఇట్లా కలుపుకొని చూడండి. అయిపోయిందండి సింపుల్గా అసలు. ఇంతేనండి. ఇంకా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటామండి, బాయ్.